హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరి దీపావళి పండగ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారా? మేమైతే స్టార్ట్ చేసాము. చూడండి, నైట్ అంతా కూడా నిన్న నైట్ ఎయిట్ వరకు అయితే మొత్తం క్లీన్ చేసుకొని అన్నీ తోమి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ అన్నీ బోర్లు వేయడము, అసలు తోమడం కన్నా ఈ సర్ది అంటే ఎక్కడ ఎక్కడ మళ్ళీ పెట్టడం అయితే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు చూడండి, అన్నీ చాలా వరకు అయితే తీసేస్తున్నా ఫ్రెండ్స్ వంట రూమ్లో బోర్లు అయితే, ఎందుకంటే తోమడం చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, ఒక అవసరం ఉన్న వాటిని మాత్రమే పెట్టుకొని మిగతా వాటిని అన్నింటినీ ఒక సంచిలో కట్టి అయితే పైన పెట్టేస్తా. చాలా ఇబ్బంది అవుతుంది తోమినప్పుడు. అలా శివరాత్రికి కానీ ఇంకా పండగ పండగకి అన్ని కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం అంటే ఫస్ట్ ఉన్న ఓపిక అయితే ఇప్పుడు ఉండడం లేదు. అందుకే అన్నీ తీసేస్తున్నాము. చూడండి, ఇప్పుడు కొన్ని అవసరం ఉన్న వరకు అయితే పెట్టుకుంటాను. ఒకసారి చూపిస్తాను చూడండి మా ఇల్లు అంతా కూడా. ఇగో ఇంకా కొన్ని బట్టలు అంటే ఇవి పిండినవే కానీ మళ్ళీ ఒకసారి అయితే అన్నీ పిండేస్తున్నాము. ఇగో చూడండి, అన్నీ నిన్న పొద్దంతా కూడా ఈ బోళ్ళు అన్నీ తోమేశాము అత్తమ్మ నేనైతే. ఇవన్నీ కూడా కొన్ని అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకొని మొత్తం అన్నీ కట్టి పైన అయితే పెడతాం. అమ్మో ఇవి తోమడం అయితే మా వల్ల అయితే లేదు. ఇంకా చాలా వరకు అయితే పైన పెట్టిన నేను. ఇంకా కొన్ని అయితే ఇప్పుడు ప్రొద్దున లేచి పని అయిన తర్వాత ఇక్కడ అన్నీ సర్దుకుంటున్నా. ఇప్పుడైతే సర్దడం స్టార్ట్ చేసిన ఇవన్నీ కూడా అవసరం ఉన్నాయి తీసుకొచ్చి ఇందులో పెట్టి మిగతా అన్నీ కూడా కట్టేసి పైన పెడతా. క్లీనింగ్ అయితే ఇంతవరకు వచ్చింది. ఇంకా ఈరోజు పొద్దంతా అవుతుంది కావచ్చు ఈ బోళ్ళు అన్నీ సర్దడం అయితే. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.